అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 74. వినోద్ కోపంగా, ఏంట్రా ఆ అమ్మాయిలో స్పెషలు, ఎందుకురా ఆ అమ్మాయి అంటే అంత ప్రేమ అంటాడు సీరియస్గా. అజయ్, తన గురించి ఏమీ తెలియపోయినా తను ఉండే పద్ధతి నాకు నచ్చిందిరా. నువ్వన్నట్లు తనకి నా ప్రేమ గురించి తెలుసు అనే అనుకుందాం, కానీ నాతో ఇప్పటికీ అదే గౌరవంతో అదే లిమిట్స్తో ఉంటుంది. పొరపాటున తన చేతికి నా చిటికెన వేలు తగిలినా ఆ రోజు తన పరిస్థితి ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. తనకి ఏదైనా నచ్చకపోతే ఇది నచ్చలేదు, ఇలా చేయకండి అని మొహమాటం లేకుండా చెప్పేస్తుంది. నా దగ్గర ఉంటున్నప్పటి నుండి ఇప్పటి వరకు తను ఖాళీగా లేదురా, ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటుంది. ఇంటి గడప దాటి బయటకు రమ్మన్నా కూడా రాదు. తనకేం కావాలన్నా మేడ్తో తెప్పించుకుంటుందే కానీ నన్ను ఏ రోజు అడగలేదు. తను బయటకు వెళ్ళలేదు. తన మనసులో ఏముందో, తను ఏ ఆలోచనలో ఉందో నాకు తెలియదు, కానీ తన మనసులో చోటు కోసం నేను వెయిట్ చేస్తూనే ఉంటాను. తనని నేను మొదటిసారి చూసినప్పుడు చాలా అసహ్యం వేసింది. తర్వాత తర్వాత తనేంటో అర్థమయ్యాక తన మీద ఇష్టం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఇదంతా ఎప్పుడు జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలీదు, but she very special to me అనేలా నా మనసులోకి వచ్చేసింది. ఇష్టమైన అయిష్టమైన తన నోటితో విన్నప్పుడే నేను ఏ నిర్ణయమైనా తీసుకుంటాను. అప్పటి వరకు నాన్నకి నా గురించి ఆలోచించొద్దని చెప్పు అనేసి, నాకు వేరే క్లయింట్ మీటింగ్ ఉంది, తర్వాత మాట్లాడతాను, బాయ్ రా అని వెళ్ళిపోతాడు. శ్రీనిక, నాన్న రాలేదా అమ్మా, అన్నయ్య వదిన ఆరవ్ ఎలా ఉన్నారమ్మా అని అడుగుతుంది. కళ్యాణి గారు, అదే సుధ గారు, అందరూ బాగున్నారా, నాన్న ఇంట్లోనే ఉన్నారు, జర్నీ కదా అందుకే టైర్డ్ అయ్యారని నేనే ఉండమని చెప్పి నువ్వు పార్క్ వెళ్ళావని తెలిసి ఇలా వచ్చాను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు. శ్రీనిక బాధగా భర్తకి దూరంగా ఉంటూ కూతురు అడిగే ప్రశ్నలకు సమాధానం లేకుండా ఇదిగో ఇలా ఉన్నాను అంటుండగానే పర్ణ వచ్చి అమ్మమ్మ అని ఆవిడ కాళ్ళను చుట్టేస్తుంది. కళ్యాణి గారు పర్ణని ఎత్తుకుని ఎలా ఉన్నావు సోను బంగారం అని అడుగుతూ ముద్దు పెట్టుకుంటారు. సౌమ్య ఇంట్లో ఏదో ఆలోచిస్తూ కూర్చుని ఉంటుంది. ఇంతలో సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వచ్చి ఆయన రూమ్లోకి వెళ్తుంటే, డాడ్ డిన్నర్ చేయండి అని పిలుస్తుంది. సుబ్రహ్మణ్యం గారు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంటే సౌమ్య ఉక్రోషంగా, ఇంకా ఎన్ని రోజులు ఇలా నాతో మాట్లాడకుండా ఉంటారు డాడ్, మీ కూతురు మీద మీకున్న ప్రేమ ఇదేనా అని అడుగుతుంది. సుబ్రహ్మణ్యం గారు సౌమ్య వైపు కోపంగా చూసి ఆయన రూమ్లోకి వెళ్ళి డోర్ గట్టిగా క్లోజ్ చేస్తారు. సౌమ్య రూమ్ దగ్గరకు వెళ్ళి, ఏంటి డాడీ ఇది, ఎవరి గురించో ఆలోచించి మీ కూతుర్ని మీరే ఇలా పరాయి దానిలా ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు.
నా గురించి ఆలోచించి నాకు సపోర్ట్గా ఉండాల్సిన మీరే అంటుండగానే సుబ్రహ్మణ్యం గారు డోర్ ఓపెన్ చేసి, నీలాంటి కూతుర్ని కన్నందుకు సిగ్గుపడుతున్నాను, అలాంటి నీకు సపోర్ట్గా ఉంటాను అని ఎలా అనుకున్నావు? నిన్ను సపోర్ట్ చేసి నన్ను నేను దిగజార్చుకోలేను. ఒక తండ్రిగా కూతుర్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత నాది. కానీ ఉన్న ఒక కూతుర్ని కూడా సరిగ్గా పెంచలేని అసమర్థత తండ్రిని అవుతాను అని కలలో కూడా అనుకోలేదు అంటారు కోపంగా. సౌమ్య, నేనేం చేశానని మీరు ఇలా ఫీల్ అవుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. నాకు నా ఇష్టానికి విలువ ఉండకూడదా అంటుంది. సుబ్రహ్మణ్యం గారు, ఏం చేశావో నీ తెలీదా అంటారు కోపంగా. సౌమ్య, ప్రేమించడం తప్పు కాదే అంటుంది రెక్లెస్గా. సుబ్రహ్మణ్యం గారు, చే నోర్మి, ప్రేమించడం తప్పు కాదు, కానీ పెళ్ళైన మగాడిని ప్రేమించడం తప్పు. ఏదో తెలియ ప్రేమించావు అనుకున్నా, అక్కడితో వదిలేయకుండా ఆ అబ్బాయిని సొంతం చేసుకుంటానికి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశావు అంటారు కోపంగా. సౌమ్య, ప్రేమించిన వాడిని కావాలి అనుకోవటం తప్పేలా అవుతుంది డాడ్ అనగానే సౌమ్య చెంప చెల్లుమనిపిస్తారు. సుబ్రహ్మణ్యం గారు ఆవేశంతో, చంపేస్తాను, ఇంకో మాట మాట్లాడేవంటే ప్రేమించిన వాడిని కావాలి అనుకోవడం తప్ప అని నన్ను అడుగుతున్నావు. ఆ ప్రశ్న వేయడానికి కొంచెమైనా సిగ్గుండాలి. నువ్వు ప్రేమించిన వాడి పెళ్ళయింది, పిచ్చిగా ప్రేమించే భార్య ఉంది, తన కోసం ప్రాణమైనా చచ్చేంత ప్రేమ, గట్టి బంధం వాళ్ళ మధ్య ఉంది. ఇంత చదువుకున్న నువ్వు ఇలా మాట్లాడుతుంటే నువ్వెంత దిగజారిపోయావో చాలా బాగా అర్థమవుతుంది. నీకేం చెప్పినా నీ మూర్ఖత్వాన్ని, నీ పిచ్చి ఆలోచనల్ని మార్చుకోవని తెలుస్తుంటే కూతుర్నైనా సరే నిన్ను చంపేయాలనిపిస్తుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు పెద్ద అందగత్తివి, పెద్ద డాక్టరు, కోటీశ్వరాల్ని, అందుకే నేను స్పెషల్ అని అనుకుంటున్నావా? అసలు ఏం చూసుకుని నీకు ఈ పొగరు? అందంలో, బుద్ధిలో, వినయంలో, మంచితనంలో, అమాయకత్వంలో, ప్రేమను పంచడంలో ఆ అమ్మాయి కాలి గోటికి కూడా సరిపోవు. నువ్వు నీ తప్పు తెలుసుకుని మంచిగా ఉంటే ఈ ఇంట్లో ఉండు, లేదంటే ఇప్పుడే బయటికి పో. ఇప్పటికే నువ్వు ఆ ఆర్యగాడు చేసిన పనికి నలుగురికి మొహం చూపించుకోలేక చస్తున్నా. ఇలాంటి బిడ్డను కన్నానే, అలాంటి వాడిని పెంచానే అని కుమిలిపోతున్నా. ఇలా మాట్లాడి నన్ను ఇంకా ఇంకా చచ్చిపోయేలా చేయకు అని గట్టిగా అరిచి అలానే కింద కొరిగిపోతారు. సౌమ్య కంగారుగా డాడ్ అని దగ్గరకు వెళ్తుంటే ఆయన ఆగు అన్నట్లు ఒక చేయి చూపిస్తూ ఇంకో చేతిని గుండె మీద వేసుకుని అలానే స్పృహ తప్పి పడిపోతారు. సౌమ్య ఆయన దగ్గరకు వెళ్ళి పల్స్ చెక్ చేసి వెంటనే వాళ్ళ హాస్పిటల్లో కాల్ చేసి అంబులెన్స్ పిలిపిస్తుంది. హితేష్ నుండి ఎంతకీ సమాధానం లేకపోవడంతో అన్వికకి అనుమానం వచ్చి హితేష్ రూమ్ డోర్ కొంచెం ఓపెన్ చేస్తుంది. అన్విక డోర్ తోయడంతో ఆ డోర్ కానుకొని కింద కూర్చుని ఉన్న హితేష్ నేల మీద పడిపోతాడు.
హితేష్ని అలా చూసిన అన్విక కంగారుగా హితు హితు అని తనను కొంచెం పక్కా జరిపి డోర్ ఓపెన్ చేస్తుంది. అన్విక పడుతున్న కంగారుని అర్థమయ్యి దూరంగా ఉన్న మహేంద్ర గారు, మధుర గారు పరుగున హితేష్ రూమ్ దగ్గరకు వచ్చి అన్వి ఏమైంది అని అడుగుతారు. వాళ్ళు లోపలికి రావడం కొడుక్కి ఇష్టం లేదని అక్కడే ఆగిపోతూ అన్విక కంగారుగా ఏమో తెలియదు అంకుల్, హితు స్పృహలో లేడు, హాస్పిటల్కి వెళ్ళాలి, వచ్చి సాయం చేయండి అనగానే మధుర గారు కన్నా అంటూ లోపలికి అడుగు పెడతారు. చీకట్లో ఉండిపోయిన కొడుకు మొహాన్ని పట్టుకుని కన్నా కళ్ళు తెరవరా, నిన్ను ఇలా చూసి నేను తట్టుకోలేనురా అని గుండెలు కదుముకొని ఏడుస్తుంటే మహేంద్ర గారు మధు పక్కకు రా, వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఆయన హితేష్ని చేతుల్లో తీసుకుని రూమ్ నుండి బయటకు రాగానే కొడుకు మొహం చూసి మహేంద్ర గారి కంట్లో కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. మధుర గారు అయితే గుండెలు అవిసేలా ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు మొహంలో నవ్వు, clear and white skin, clean shave, స్టైల్గా ఉండే డ్రెస్సింగు, యాక్టివ్గా ఉండే హితేష్ ఇప్పుడు మొహం వాడిపోయి, గడ్డం బాగా పెరిగిపోయి, కలర్ తగ్గిపోయి, మాసిపోయిన బట్టల్లో అక్కడున్నది హితేషేనా అనేలా ఉన్నాడు. హితేష్ని అలా చూసి గుండె తరుక్కుపోతుంది ఇద్దరికి. అన్విక కూడా హితేష్ని అలా చూస్తుందని అస్సలు అనుకోలేదు. తనకి మందు కావాలన్నా వేరే ఏమైనా కావాలి అంటే అన్వికకే చెప్పి తెప్పించుకుంటాడు. అన్విక ఎప్పుడు వెళ్ళినా చీకట్లోనే ఉండేవాడు. తన మొహం కూడా చూడనిచ్చేవాడు కాదు. తనకు కావాల్సినవి అన్విక తీసుకొస్తే అవి తీసుకుని ఇంకో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తన్ని బయటికి పంపించేవాడు. తను ఏమైనా అంటే తన్ని కూడా రానివ్వడు అని ఏం అడగకుండా ఎక్కడ దూరం పెడతాడు అని అన్విక కూడా భయపడి ఏమీ అడిగేది కాదు. ముగ్గురు హితేష్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ తన్ని రూమ్లో అడ్మిట్ చేశాక చెకప్ చేసి టెస్ట్లన్నీ రాసి అన్నీ తనకి సెలైన్ పెట్టి వెళ్తారు. అరగంట తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ రాగానే డాక్టరు మహేంద్ర గారిని రమ్మంటారు. మహేంద్ర గారి లోపలికి వెళ్తుంటే మధుర గారు నేను కూడా వస్తాను అంటే ఆయన వద్దని అక్కడే ఉండమని చెప్పి వెళ్తారు. డాక్టరు మహేంద్ర గారిని చూడగానే ఏంటి మహేంద్ర గారు, మీరు తీసుకొచ్చింది మీ అబ్బాయి హితేష్నేనా అని అడుగుతారు అనుమానంగా. మహేంద్ర గారు అవును నాయుడు గారు అంటారు బాధగా. డాక్టరు హితేష్ ఏంటి ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం ఏంటి, మీరు మధుర గారు మాత్రమే వచ్చారు, మీ కోడలు కనిపించడం లేదు అంటారు ఆశ్చర్యంగా. మహేంద్ర గారు కళ్ళు మూసుకుని తెరిచి మా కోడలు లేదు నాయుడు గారు అని చెప్తారు. డాక్టరు తను ప్రెగ్నెంట్ అని విన్నాను, అందుకే రాలేదా అని అడుగుతారు. మహేంద్ర గారు ఆ అమ్మాయి మా వాడి జీవితంలో నుండి వెళ్ళిపోయింది, అప్పటి నుండి వాడు ఇలా తయారయ్యాడు అంటారు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. డాక్టరు మీ ఇంటి విషయాలు నేను అడగకూడదు, కానీ అడగక తప్పడం లేదు మహేంద్ర గారు, ఏమీ అనుకోవద్దు. హితేష్ పరిస్థితి అసలు బాలేదు, బాడీలో ఆల్కహాల్ పర్సంటేజ్ ఎక్కువయ్యింది, తిని ఎన్ని రోజులైందో, ఆల్కహాల్ తప్ప వేరే ఏమీ ఇవ్వకపోవడం వల్ల కడుపులో పేగులు ఎండిపోయి డ్యామేజ్ అయ్యాయి, బ్లడ్ తగ్గిపోయింది, బీపీ పడిపోయింది, షుగర్ లెవెల్స్ సరిగా లేవు. తను ఇలానే ఇంకొక వారం రోజులు ఉన్న హితేష్ లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయ్యి తను ఇంకా మనకు దక్కడు. తన భార్య మీద ఎంత ప్రేమ ఉందో, తన మనసులో ఎంత బాధ ఉందో తన కళ్ళల్లో తెలుస్తుంది. కళ్ళు లోపలికి పోయాయి, అలానే కంటి తడి ఆరడం లేదు అని మహేంద్ర గారు, ఆరడం లేదు మహేంద్ర గారు అని ఆయన వైపు చూస్తారు డాక్టరు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.